గణేష్ మహారాజ్కి.
ఒక్కసారి ఒక్క నిమిషం.
రమణాకర్ ఉండాలి కదా, నేను ఫోటో.
ఆ, ఆ.
వినాయక చవితి ముందస్తు శుభాకాంక్షలు తెలియజేస్తూ మన గజ్వేల్ శాలివాహన సో సంఘం సోదరులు ప్రతి సంవత్సరం కూడా మన గజ్వేల్ పట్టణంలో పర్యావరణ పరిరక్షణకై మట్టి వినాయకులను తయారు చేయించి ఇవి పట్టణంలో ఇక్కడ అందరికీ కూడా సప్లై చేయడం చాలా ఆనందం. ఈ సందర్భంగా వారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తూ పట్టణ ప్రజలకు విజ్ఞప్తి, మనము పర్యావరణ పరిరక్షించే బాధ్యత మనందరిపై ఉంటుంది. ఎందుకంటే వస్తువులతో వినాయకులను తయారు చేసి పూజించడము ఆనవాయితీగా వస్తున్నప్పటికీ దాన్ని తగ్గించి రాబో దినాలలో పర్యావరణానికి మనము అందరం బాధ్యత వహించి మట్టి వినాయకులనే వాడాలని విజ్ఞప్తి చేస్తూ, ఆదిదేవుడు వినాయకుడు కాబట్టి ఆ వినాయక స్వామి ఉత్సవానికి వాడవాడలో కూడా అన్ని సంఘాలు అన్ని వాడలలో కూడా వినాయక విగ్రహాలు నెలకొల్పుతున్నారు. సంతోషం. అందరికీ కూడా విజ్ఞప్తి, భక్తి శ్రద్ధలతో వినాయక నిమజ్జనం వరకు కూడా ప్రతిదినము భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు చేయించి శాస్త్రోక్తంగా ఈ వినాయక చవితిని జరుపుకోవాలని, ఎలాంటి ఇటువంటి వాటికి అవాంఛనీయ సంఘటనలు కలగకుండా అందరం బాధ్యత వహిస్తూ తప్పకుండా ఈ వినాయక చవితి ఉత్సవాలను ఘనంగా జరుపుకోవాలని ముందస్తుగా పట్టణ ప్రజలందరూ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జై బోలో గణేష్ మహారాజ్కి జై.
బోలో గణేష్ మహారాజ్, గణేష్
జై.
గణేష్ మహారాజ్ కి జై.
మహారాజ్ కి.